ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడి అంతిమ లక్ష్యమైనా అధికార కాంక్ష. ఇందుకు జీవీఎంసీ 33వ వార్డు టీడీపీ అధ్యక్షుడు బంటుపల్లి సూర్యనారాయణమూర్తి కూడా మినహాయింపు ఏమీ కాదు. 33వ వార్డులోనే ఉన్న నీలమ్మ వేపచెట్టు దేవస్థానం చైర్మన్ పీఠాన్ని సూర్యనారాయణమూర్తి ఆశిస్తున్నారు. అదేవిధంగా తమ వార్డు పరిధిలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను వీలైనంత త్వరగా లబ్ధిదారులకు అందజేస్తామని ఆయన తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జేకే న్యూస్ బంటుపల్లి సూర్యనారాయణతో జరిపిన ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలోని, అంటే ఆ మాటకు వస్తే దేశంలోని అన్ని నగరాలలో విశాఖ మహానగరానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఒకవేళ విశాఖపట్నాన్ని కనుక తీసుకున్నట్లయితే విశాఖపట్నంలోని జీవీఎంసీ 33వ వార్డు ప్రాంతానికి కూడా ఒక విశేషమైనటువంటి గుర్తింపు ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలోని ముఖ్యమైనటువంటి డాబా గార్డెన్స్, నగరానికి నడిబొడ్డుకున్నటువంటి డాబా గార్డెన్స్కి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. అదేవిధంగా 33వ వార్డు నుంచే ఇటు నగరంలోని అతి పురాతన అల్లిపురం వైపు కానీ, లేదా లీలామహల్ వయా లీలామహల్ పై నుంచి జాయనమ్మ జంక్షన్ కానీ, ఇలాగ రైల్వే స్టేషన్ వెళ్ళేటువంటి ప్రధాన మార్గం. అంటే ఒక విధంగా చెప్పాలంటే హార్ట్ ఆఫ్ the city 33వ ward. అటువంటి 33వ వార్డు సంబంధించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరియు శ్రీ బంటుపల్లి సూర్యనారాయణ గారు, ఆయన అడిగి ఆయన నేతృత్వంలో పార్టీ ఏ విధంగా బలోపేతమైంది, ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు ఏ విధంగా అందుతాయి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. అయ్యా నమస్కారం సార్.
మాది 33వ వార్డు టీడీపీ వార్డు ప్రెసిడెంట్గా గత 25 సంవత్సరాలు పెట్టి కొనసాగుతున్నాను. మరి ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్ పరిపాలనని చాలామంది వాళ్ళందరికీ పెన్షన్ తీసేయడం, ఏమంటే కారణం అంటే కరెంట్ బిల్లు వచ్చాయి, లేకపోతే ఎవరో ఇల్లు ఏమో కారు ఉంది, ఎవడో ఒక ఓనరేమో ఒక కూలోడి పని పేరు మీద కారు పెట్టుకునేవాడేమో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టిన పేరు మీద పెడితే వాడి పేరు మీద ఏమో కారు అని చెప్పి పెన్షన్ తీసేయడం, ఇంకా రకరకాల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈవేళ మేము చూస్తున్నాము మా దగ్గరికి మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా అందరూ గతంలో మేము మా మిస్సెస్ కలిపి ఇంటింటికి వెళ్ళి ట్యాక్స్ ఇచ్చేవాళ్ళమే. ఇప్పుడు అందరూ వచ్చి బాబు మీరే పెట్టారు, మీరే తీసేది, ఇప్పుడు మా పెన్షన్ తీసేది, ఇప్పుడు మా దగ్గరికి వచ్చి చాలామంది చాలా బాధపడుతూ ఏడ్చుకొని చెప్తున్నారు. అలాగే ఇల్లు కూడా హౌసింగ్ కూడా ఎక్కువ ఇల్లు కూడా మేము డీడీ కట్టి ఉన్నాము. మరి కొంతమందికి ఏంటంటే ఆ డీడీల ప్రకారంగా కొంతమంది ఇల్లులు వచ్చేయడం, సైట్లు ఇవ్వడం అని చెప్పి వాళ్ళ దగ్గర వాలంటీర్ల ద్వారా కొంతమంది కట్టించుకున్నారు. కానీ మరి ఇప్పటికి వచ్చి ఇల్లు కూడా ఇవ్వలేదు, సైట్లు ఇవ్వలేదు, చాలామంది బాధపడుతున్నారు. కొంతమంది ఏంటంటే 4 లక్షలు కూడా అంటే మీ వన్ టైం సెటిల్మెంట్ అని చెప్పి 4 లక్షలు కట్టించుకున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా వచ్చి మాకు ఇల్లు ఇవ్వలేదండి, మేము బ్యాంకులో కడుక్కుంటున్నాం, బ్యాంక్ వాళ్ళు చాలామంది అరెస్ట్మెంట్ చేస్తున్నారు, డబ్బు కట్టకు డబ్బులు కట్టని లోన్లు ఏమో తీసుకున్నారు, ఇల్లు ఇవ్వలేదు. ఇంక అద్దె కట్టలేకపోయి ఏమో బ్యాంక్ లోన్ కట్టాలంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి పరిస్థితులు ఈ రోజు ప్రభుత్వంలో కొనసాగుతుంది. ఈ విషయంలో మరి మన పెద్దలైన వంశీకృష్ణ గారికి దృష్టిలో పెడుతున్నాం. మరి ఆయన కూడా ఎంతో స్పందించి ఈ యొక్క కార్యక్రమానికి ముందు ఏదంటే మళ్ళీ మన జీవో రావాలి కదా, మరి ప్రభుత్వం ఇంకా సరే చేసిన తర్వాత అందరూ కూడా ఈ అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మాకు ముఖ్యమైనది ఏంటంటే ఈ వెంకటేశ్వర మెట్ట దేవస్థానం భూమి అని చెప్పి చాలామంది ఎమ్మెల్యే వచ్చారు, కానీ దాని యొక్క పరిస్థితి చేయలేకపోయారు. కొంత రామకృష్ణ కూడా రోజులో మినిస్టర్ టైంలోని కూడా ఈ యొక్క సమస్యను మరి పట్టుకెళ్ళి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి టైంలో జరిగింది. అప్పుడు ఈ వెంకటేశ్వర మెట్టకి బదులు 10 ఎకరాల భూమి ఇస్తుందని చెప్పి ఒక ఒప్పందం కూడా జరిగినప్పుడు కూడా అది కొనసాగలేదు, మధ్యలో మళ్ళీ ఆగిపోయింది. ఏంటో కారణం తెలియదు. ఈ యొక్క వెంకటేశ్వర మెట్ట చాలా పెద్దమైన సమస్య. అందరూ కూడా చాలామంది కొన్ని వేల బట్టి ఇక్కడ ఉన్నారు. మరి ఈరోజు ఆ విషయం కూడా వంశీకృష్ణ చేసి మన అసెంబ్లీలో కూడా మాట్లాడి ఈ విషయాన్ని ఎలాగైనా సరే 8 నెలల్లో పరిష్కరించని చెప్పి చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా ప్రజలను కూడా ఆశిస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు మరి వంశీకృష్ణ చేస్తారని చెప్పి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. కంపల్సరీగా ఈ కార్యక్రమం మొదలుపెట్టారు కాబట్టి జరుగుతుందని ఆశిస్తున్నాము. మరి ఈవేళ ఈ యొక్క దేవస్థానం భూములు ఉన్నాయి. ఇక్కడ దేవస్థానంలో టెంపుల్ ఉన్నాయి. మా వార్డులో 3 టెంపుల్ ఉన్నాయి. అది టెంపుల్లోని మరి కోట మీద దాని మీద ముగ్గురు కలిపి 3 పార్టీలు కలిపి చేసుకోవాలి కాబట్టి నెల అప్డేట్ అనేది నేను గతంలో మరి చైర్మన్ చేసి అది గుడి కట్టించి న్యాయంలో కట్టించడం జరిగింది. న్యాయంలో కూడా గుడి ఏమో డెవలప్మెంట్ జరిగింది. అలాగే ఇప్పుడు తర్వాత చాలామంది వచ్చే చైర్మన్లు ఆ గుడి అలా కట్టించేస్తారు. మళ్ళీ ఈవేళ ప్రభుత్వం మా ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళీ నేను చైర్మన్ చేయాలని ఒక కోరిక ఉంది. దానికి ఏంటంటే పక్కనే కొంత స్థలం ఉన్నది. ఆ స్థలంలో రోడ్డు మీద టెంపుల్ అయిపోయింది కాబట్టి ఆ టెంపుల్ డెవలప్మెంట్ అవ్వట్లేదు. ఆ స్థలాన్ని మనం దేవస్థానానికి మరి అడిగి మన సైట్ వారిని అడిగి అంత కొంత అమౌంట్ చెల్లించి ఆ యొక్క సైటులో దేవుడు గుడిని కూడా అమ్మవారి గుడి కూడా షిఫ్ట్ చేద్దాం నాకు కోరుతుంది. మరి అమ్మ దైవాల మరి ఏం చేస్తుందో తెలియదు. అలాగే మరి వెంకటేశ్వర టెంపుల్ అంటే మరి వెంకటేశ్వర టెంపుల్ కూడా మరి జీకే గారు మరి వాళ్ళు కూడా కూటమి కూడా వాళ్ళకి అప్పచెప్తున్నాం. వాళ్ళ విధంగా చేయమని అనుకుంటున్నాం. మరి ఎలాగా మరి మా తెలుగులో శ్రీరామ రామాయణం ఉంది. ఇక్కడ రెడ్డిలు ఉన్నారు ఎక్కువ, ఆ రెడ్డిలు కూడా ఇవ్వాలని అని అనుకుంటున్నాం. అలాగే మా పెద్దలకి అందరూ కూడా చెప్పాము ఇచ్చాము. మరి పెద్దలు ఏ విధంగా నిర్ణయిస్తారో ఆ విధంగా చేసి మీరు ముందుకు నడిపిస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు అంటే మీరు
ఒకప్పుడు నేను ఇంకా చైర్మన్ ముందు వృక్ష కార్మికులుగా మా గుడిని కొనసాగేవారు. సాంబా అని చెప్పేసి ఒక అతను పాత మున్సిపల్ అతను పనిచేసేవారు కలెక్టర్ గారు ఆ గుడిని ఏమో రక్ష కార్మికులుగా చెప్పి నడిపించారు కొంతకాలం. ఆ తర్వాత మా ఐఎం వచ్చిన తర్వాత నేను ఒక యూనిట్ ప్రెసిడెంట్గా, నేను ఆటో యూనిట్ ప్రెసిడెంట్గా వచ్చినప్పుడు ఎక్కువ ఆటో అవ్వలేదు. ఆ టైంలో మేము కూడా మరి అందరూ కూడా రిక్షా కార్యక్రమాలు అడిగి ఆ యొక్క బాధ్యత తీసుకొని, అప్పటికే ఎండోమెంట్గా ఉంది, బాధ్యత తీసుకొని అప్పుడు డెవలప్మెంట్ ఏమంటే అక్కడ కార్యక్రమాలు కూడా ఎక్కువగా చేసేవాళ్ళు. చేసిన తర్వాత అలా డెవలప్ అయింది. తర్వాత వెంటనే మరి గుడి కట్టించి, గుడి కూడా మేము మా ఏమలో కట్టించి మేము 4 సంవత్సరాలు చేశాము. 2 సంవత్సరాలు చేయకూడదు. అలాగే 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు మళ్ళీ గుడి కట్టేది డెవలప్ అయింది. ఆ తర్వాత చాలామంది చైర్మన్ చేశారు, కానీ ఇదే గుడి అలా కంటిన్యూ చేస్తున్నారు. కానీ మరి డెవలప్మెంట్ కనిపించట్లేదు, అంటే ఇంప్రూవ్మెంట్ లేదు. అంటే గుడిలో ఆదాయం ఉంది కానీ ఇంప్రూవ్మెంట్ లేకుండా స్థలం లేనందువల్ల ఇప్పుడు అందుకే నేను మళ్ళీ ఇప్పుడు కూటమి కాబట్టి 3 పార్టీలు కలిపి మేము చైర్మన్ మరి మా నంబర్లు కూడా కలిపి 3 గుడులు కావడం కూటమి కలిపి మరి జనసేనలు, మరి బీజేపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి ఉమ్మడిగా ఏర్పాటు చేసుకొని అందరినీ కూడా సమానమైన హక్కులు ఇచ్చుకొని కమిటీలు వేసి ఆ యొక్క గుడిని డెవలప్మెంట్ చేయాలని ఆలోచన మాకు ఉంది. మరి ఆ తల్లి దయ వల్ల మరి ఏం చేస్తుందో ఆ తల్లి ఆశలు ఉన్నారు కాబట్టి ఆ విధంగా మేము అనుకుంటున్నాం. అలాగే గోపి గారు కూడా మాట్లాడి గోపితో కూడా మేము సమానమైన పద్ధతిలో వెళ్దామని ఆలోచిస్తున్నాం.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు చాలామంది చూస్తున్న వార్డులో కూడా కొంతమంది పెన్షన్ గత ప్రభుత్వ హయాంలో కొన్ని కొన్ని కారణాల వల్ల పెన్షన్ నిలిపివేస్తున్న చాలా మంది ఉన్నారు. సో అటువంటి వారికి మళ్ళీ ఎప్పటిలాగా పెన్షన్ పునరుద్ధరించే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ఏ విధంగా వచ్చింది అనేది మీ అందరికీ ప్రజలకు తెలుసు, మనం చెప్పవసరం లేదు. ఎందుకంటే ప్రజలు మహా మేధావులు, తెలివైన సరైన నుండి మరి గత ప్రభుత్వానికి ఎలా బుద్ధి చెప్పాలనేది అంతా చూస్తున్నాం. మరి ఈరోజు ప్రభుత్వం మరి ఇంకా కొన్ని దిశ తీసుకోలేదు. అంటే కొత్త పెన్షన్ ఇవ్వడం ఉంది. ఎందుకంటే ఇవ్వాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి మరి బడ్జెట్ సరే సమస్యలు ఎక్కువ ఉంది కాబట్టి బడ్జెట్ చూసుకోవాలి. మరి ఈ నెల వచ్చే నెల 2 నెలలు 3 నెలలు కొత్త జనవరి లోపు మరి కొత్త పెన్షన్ ఇవ్వడానికనే అనుకుంటున్నారు. ఆ టైంలో మరి పోయిన అందరూ కూడా ఏ కారణాలు పోయా కారణాలు కూడా ఏంటి తీసుకొని మరి అవకాశం అందరూ కూడా పెన్షన్ ఇప్పించడానికి మేము కృషి చేస్తాం. అందరూ కూడా పెన్షన్ ఇప్పిస్తామని మాహిమి ఇస్తున్నాం. కానీ ఆ అవకాశం పెట్టి వాళ్ళ అర్హతలు పెట్టి తప్పనిసరిగా వాళ్ళకి పెన్షన్ చేస్తాం.
ఓకే రైట్, ఇది బంటుపల్లి సూర్యనారాయణ గారు. ఆయన అంత క్లుప్తంగా మాట్లాడినప్పటికీ కూడా ముఖ్యమైన విషయాలను ఆయన టచ్ చేయడం జరిగింది. అదే నీలమ్మ వేపచెట్టు అమ్మవారి దేవస్థానం గతంలోని అనేక కమిటీలు ఉన్నప్పటికీ కూడా అనుకున్నంత అభివృద్ధి జరగలేదు. ప్రస్తుతం కూటమి అధికారంలో రాష్ట్రంలో ఉంది కాబట్టి అదేవిధంగా ఈ వార్డులో కూడా మూడు పార్టీలు కూడా కలగలిసి, అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలగలిసి నీలమ్మ అమ్మవారి దేవస్థానం కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినట్లయితే మరి ఆయన మరో మాట కూడా స్పష్టంగా చెప్పారు. ఆయన చైర్మన్ చేయాలి చెప్పేసి ఆయన కూడా ఆశిస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఆయన ఆకాంక్ష నెరవేరాలని చెప్పని కోరుకుందాం. ఇక మరో విషయం అయితే ఎంతోమంది పెన్షన్ల కోసం ఇప్పటికీ కూడా నిరీక్షిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో వివిధ కారణాల వల్ల పెన్షన్లు నిలిచిపోయాయి. అంటే వారికి కూడా పెన్షన్లు ఎప్పటిలాగా ఇస్తారంటే ఆయన ఉన్న పరిస్థితిని వాస్తవంగా చెప్పారు. ఇవాళ అయిపోతుంది, రేపు అవుతుంది చెప్పలేదు. రెండవది అంటే జనవరిలోగా ఇవ్వడానికి టైం పడుతుంది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కనుక పరిస్థితిని బేరేజ్ వేసుకొని వాళ్ళ తాలూకు అర్హతలను పరిశీలించి అర్హులైన వారందరికీ కూడా న్యాయం చేస్తామని, పెన్షన్ చేయడానికి చూస్తామని చెప్పి బంటుపల్లి సూర్యనారాయణ తెలియజేస్తున్నారు. వీడియో శంకర్ తెలిసి జగదీష్ కుమార్, జేకేఎస్ నవభారత్, విశాఖపట్నం.